ఈ రోజు ధర్మసాగర్ మండలానికి 38,93,000 వడ్డీ లేని రుణాలు జరిగిందమ్మా. వీళ్ళకు అభినందనలు. ఒకసారి చప్పట్లతో గట్టిగా లింగాల ఘన్పూర్ వాళ్ళకి అభినందనలు తెలపాలి. నెక్స్ట్ ధర్మసాగర్. ఈ చిలుకూరు మండల సమాఖ్య సంఘ సభ్యులకు అందరికీ, మన ఘన్పూర్ మండల సమాఖ్య సభ్యులకు అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలపాలమ్మా. నెక్స్ట్ ఒకసారి అందరూ చప్పట్లతో. అమ్మా, నెక్స్ట్ ఘన్పూర్ స్టేషన్.
ఏపీఎంస్ వీళ్ళు ముందు వస్తే.
మండల సమైక్య అధ్యక్షురాలు, ఇతర అధికారులందరికీ, మా ఆడపడుచులందరికీ, మా తోబుట్టువులందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పరంగా నిన్నగాక మొన్న అందరికీ చీర పెట్టినాం, ఇవాళ సారె పెడుతున్నాం. చెల్లెలకు, బిడ్డలకు ఇంటికి తీసుకువచ్చి చీర పెట్టుడు, సారె పెట్టుడు మనకు అలవాటు, మన ఆనవాయితీ, మన సాంప్రదాయం. అదే రకంగా మొన్న చీర పెట్టినాం, ఇవాళ సారె పెడుతున్నాం. చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 2 రోజులకే మీ అందరినీ మళ్ళీ కలుసుకోవడం, ఈ అవకాశం కల్పించిన కలెక్టర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, డిసెంబర్ 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి నుండి నేటి వరకు 4 విడతలుగా మన నియోజకవర్గంలో దాదాపు 5,600 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 20 కోట్ల 50 లక్షల రూపాయలను ప్రభుత్వము మీరు కట్టిన వడ్డీ తిరిగి మీకు చెల్లిస్తున్నది, మీ అకౌంట్లో జమ చేస్తున్నది. ఇది చాలా గొప్ప విషయం. ఈరోజు దాదాపు 4,042 ఈ క్వార్టర్లో దాదాపు 4,042 గ్రూపులకు 3 కోట్ల రూపాయలు మీరు కట్టిన రుణాన్ని మీ అకౌంట్లోకి జమ చేస్తున్నారు.
వాస్తవంగా వడ్డీ లేని రుణాలను మీ అకౌంట్లోకి జమ చేసే కార్యక్రమం, మీకు చెల్లించే కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమైందంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి వచ్చి ఘన్పూర్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టినప్పుడు ఆ సభలో మనం అందరం అడిగినాం, మా ఆడపడుచులకు వడ్డీ లేని రుణాలు అని చెప్పి ఓ ఊదలు కొట్టిన పోయినసారి, కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వలేకుండా ఇవ్వకుండానే వెళ్ళిపోయారు, మనం ఇవ్వాలి అంటే వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి మన సమావేశం అయిపోయిన తర్వాత కొద్ది రోజులకే మొట్టమొదటి విడత మీ అకౌంట్లోకి వచ్చింది. ఎన్నడు వచ్చింది అది? డిసెంబర్ 2023 నుంచి మార్చి 2024 వరకు, అంటే 4 మాసాలది ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిన తర్వాత మొదటి విడతగా మీకు ఆ అమౌంట్ జమ అయింది. తర్వాత రెండో విడత, మూడో విడత, ఇవాళ నాలుగో విడత. మొత్తంగా మన నియోజకవర్గంలో 5600 ఎస్ఎస్సి గ్రూప్స్ అంటే నాకు తెలిసి 60,000 మంది సభ్యులు ఉంటారు. గ్రూప్కు 10 నుంచి 15 మంది ఉంటారు. ఆ రకంగా 60,000 మంది సభ్యులలో లోన్లు తీసుకున్న వాళ్ళు కనీసము ఒక 30,000 ఉంటారా? సగం మంది ఉంటారా? ఎక్కువ ఉంటారా? ఒక 40,000 మంది అనుకుందాం. ఆ 40,000 మందికి ఇవాళ చక్కగా లాభం జరుగుతుంది. 1 లక్ష రూపాయలు, ఒక 2 లక్షల రూపాయలు అప్పు తీసుకున్న వాళ్ళకు నాకు తెలిసి నా అంచనా ప్రకారం, నా క్యాలిక్యులేషన్ ప్రకారం 2 లక్షలు తీసుకున్న వాళ్ళకు కనీసము మీరు ఎంత మంది కడతారు? ఒక 10,000 కడతారా అప్పు తీరే వరకు? 15,000 అవుతుందా? 20,000 అవుతుందా? 20,000 అవుతుంది. మీరు కట్టిన ఆ 20,000 మిత్తి తిరిగి మీకు వస్తుంది. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలి, వాళ్ళకు తోడుగా నిలబడాలి, వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఉపాధి అవకాశాలతో పాటు వాళ్ళను బడా బడా పారిశ్రామికవేత్తలను చేయాలి, వ్యాపారవేత్తలను చేయాలి, వాళ్ళకు అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చాలి. ప్రభుత్వం.
ఎంతో సంపాదించుకోవాలి, ఇంట్లో వాళ్ళకి కూడా మన వంతు కృషి కూడా మనకు ఉండాలి, మనం ఉండి ఖాళీ కూర్చొని టైం వేస్ట్ చేసుకోవద్దు అన్న ఉద్దేశంతో మహిళా సంఘాల్లో జాయిన్ అయ్యి ఇట్లా ఎదురు చూస్తుంటారు అనమాట. ఆలోచనలు ఉంటాయి కానీ ఆచరణకి కావాల్సిన రిసోర్సెస్ ఉండవు. అంటే ఇప్పుడు డబ్బులు పెట్టాలి, పెట్టుబడి పెట్టాలంటే కూడా ఒక వ్యాపారం చేయాలని ఆలోచన ఉంటది, కానీ దానికి అనుగుణంగా డబ్బులు ఖర్చు చేయాలంటే చేతిలో డబ్బులు ఉండవు. పెడదామన్నా ఒక వడ్డీలు వసూలు చేసేటోళ్ళు బయట చాలా మంది ఉంటారు. అట్లా కాకుండా ప్రభుత్వమే మీకు అండగా ఉంటూ మిమ్మల్ని వివిధ రంగాల్లో ప్రోత్సహిస్తూ మీకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ, ఒకవేళ ఆ వడ్డీ జమ అయిన వడ్డీ కూడా మళ్ళీ మీ ఖాతాలో జమ చేస్తూ మీకు ఎంత తోడుగా ఉంటుందంటే, అంతకుముందు ప్రభుత్వము మాటల వరకే ఉన్నది, కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మాటలే కాదు చేతుల్లో కూడా చూపిస్తుంది. మీ ఆశీర్వాదం పొందుతుంది ప్రతి అడుగడుగునా కూడా. మనం చూస్తాం ఎన్నో పథకాలు ఏదైతే ముందు ప్రామిస్ చేయని కూడా ఇప్పుడు వాటిని పాటిస్తూ వాటిని మీకు చేరుస్తూ ముందుకు నడుస్తున్నాము. అదేవిధంగా మీరు ఇప్పుడు మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం, ఆల్మోస్ట్ పెట్రోల్ బంక్స్ అని, తర్వాత సోలార్ పవర్ ప్లాంట్స్, తర్వాత ఆర్టీసీ బస్సెస్, ఇట్లా అనేకంగా ప్రతి దాంట్లో కూడా మీ భాగస్వామ్యం ఉంటూ ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ఎందుకంటే అంత ఓర్పు నేర్పు మహిళలకే ఉంటది. వాళ్ళు మాత్రమే చిత్తశుద్ధిగా చాలా నిజాయితీగా పనిచేసుకుంటా పోతారు. అదే మగవాళ్ళు అనుకోండి కొన్నిసార్లు సంపాదించింది మళ్ళీ వాళ్ళ సరదాలకే తీర్చేస్తా ఉంటారు. కానీ మహిళలు అట్లా కాదు. ఫస్ట్ కుటుంబం గురించి ఆలోచిస్తారు, తర్వాతనే చివరిన మహిళల గురించి ఆమె కోసం ఆమె ఆలోచిస్తుంది. అంత మంచి వాళ్ళు ఆడోళ్ళు అంటే, అవునా కదా? మరి అట్లాంటి మహిళలకి చేదోడుగా వాదోడుగా ఉంటున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మీరు మహిళలు ఆశీర్వదిస్తేనే ఏ ప్రభుత్వమైనా నిలబడుతుంది, ఏ రాజ్యమైనా నిలుస్తుంది. కాబట్టి అట్లా మీ ఆశీస్సులు మా పైన ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మీకు ఇట్లాంటి పథకాలు ఇంకా ముందు ముందు తీసుకొస్తూ, ఇంతకుముందు అన్నారు పొదుపు చేసింది మనం ఇతరులకి కూడా సహాయపడదామని, అదేవిధంగా మీరు చేసిందంతా కూడా మళ్ళీ ఇండైరెక్ట్ గా ప్రభుత్వానికి లాభం చేకూరుతుంది. మీరు బాగుపడాలి, సమాజము బాగుపడాలి. కాబట్టి అందరు కూడా అంతే చిత్తశుద్ధితో పనిచేసుకుంటా పోతే.